ఇక్కడ చూడండి, ప్రెజెంట్ ఈ పాలవాగుకు సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ పాలవాగు మొత్తం పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ కొండవీటి వాగు వచ్చేసి ఇరవై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉండి ఉంటుంది మొత్తం. ఈ రెండు వాగులు కలిపి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్తో అయితే ఉంటాయి మొత్తం. ప్రెజెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి ఆ మాల్కాపురం విలేజ్ జరుగు దగ్గర జరుగుతున్న పనులు ఇవన్నీ. దీన్ని తొమ్మిది మీటర్ల లోతు వరకు అయితే తవ్వుతున్నారు. అలాగే దీని బెడ్ విడ్త్ వచ్చేసి ఇరవై ఐదు మీటర్ల వెడల్పు అయితే ఉంటుంది. అంటే వెడల్పు ఇరవై ఐదు మీటర్లు, డెప్త్ వచ్చేసి నైన్ మీటర్స్ డెప్త్ వరకు అయితే తవ్వుతున్నారు. దా చాలా వరకు కొన్ని పదుల సంఖ్యలో ఇక్కడ ఎక్సావేటర్లు కానీ డంపర్లు కానీ ఇవన్నీ పనిచేస్తున్నాయి ఈ పాలవాగు కోసం. ఇక్కడ మీరు చూడొచ్చు, రైట్ సైడ్లో మీకు కనిపించేది వచ్చేసి మందడం విలేజ్ అంతా. మందడమును ఇంకా మాల్కాపురం రెండు విలేజెస్ ఇవన్నీ. ఇక్కడ ఈ విలేజెస్ పక్క నుండి అయితే వెళ్ళిద్ది. ఇక్కడ మీరు చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ పాలవాగు కోసం కొన్ని పదుల సంఖ్యలో ఎక్స్ ఎక్స్కావేటర్లు కానీ డంపర్లు కానీ ఇవన్నీ పనిచేస్తున్నాయి. అలాగే కొండవీటి వాగు నిర్మాణం కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది. కొన్ని వందల సంఖ్యలో అయితే అక్కడ పనులు చేస్తున్నాయి డంపర్లు ఇంకా ఎక్స్కావేటర్లు. చాలా మంది కొన్ని వందల్లో కార్మికులు కూడా అక్కడ వర్క్ చేస్తున్నారు.